హాయ్ హలో అందరికీ, అంతా బాగున్నారా? నేను మీ శ్రీశాంతి. వనధి వర్క్స్కి స్వాగతం సుస్వాగతం. వనధి వర్క్లో మొన్న మీకు నేను ఒక వీడియో చేసి పెట్టాను. డిజైన్ కొద్దిగా దగ్గరగా ఉండి మీకు గుర్తే ఉండి ఉంటుంది. బ్లూ శారీ మీద కొత్త వర్క్ అది. బా అది ఏమైందంటే కలర్ కాంబినేషను మనం ఎంచుకోవడం, ఫైనల్ లుక్ అదన్నీ కూడా వేరే వేరేగా ఉంటుంది. ఒక్కసారి మనం చూసి దాన్ని జడ్జ్ చేయలేము. ఫైనల్ లుక్లో ఎలా ఉన్నది అన్నది మీకు ఈరోజు నేను నా వీడియోలో చూపించాలనుకుంటున్నాను. అందుకని ఈ వీడియో చేస్తుంటా. పళ్ళు మాత్రమే అయింది, ఇంకా ఫుల్ వర్క్ అవ్వలేదు. కానీ మగ్గం మీద ఉన్నప్పుడు చూపించింది, కట్టుకుని చూపించింది వేరు కదా. మగ్గం మీద ఉన్నప్పుడు ఒకసారి చూసేసారనుకోండి, కట్టుకుని ఒకసారి చూపించచ్చు. ఇంకొకటి, అన్ని శారీస్ కట్టుకుని చూపించలేం, ఎందుకంటే మనం ఇలా వేసుకుంటే వాళ్ళు ఫీల్ అవుతారు కదా. మనకి వీలున్న వాటిని మాత్రమే ఒకసారి ఒకసారి మనం వాళ్ళని అడిగామనుకోండి, వాళ్ళు ఓకే వేసుకోండి మేడం పర్వాలేదు, మీరు కట్టుకుని చూపించినా మాకేం పర్వాలేదు అని అన్నారనుకోండి, అప్పుడు మనం ట్రై చేసింది వేరు. లేదు వాళ్ళని అడగకుండా మనం వేసుకుంటే తప్పు కదా, అదనమాట. దానివల్ల కొన్ని కొన్ని శారీస్ మగ్గం నుంచే వెళ్ళిపోతాయి, డిస్పాచ్ అయిపోతాయి. లేదు కొంతమంది పర్లేదు మేడం ఒకసారి మీరు వేసుకున్నా మాకేం పర్వాలేదు అన్నారు అనుకోండి, ఒకసారి ఇలా కట్టుకొని చూపిస్తారనమాట. అది సంగతి. అయితే ఈరోజు ఈ వీడియో మనకి ఎలా వచ్చింది శారీ లుక్ అన్నది చూపిద్దామని. పళ్ళు మాత్రమే ఇది, ఓవరాల్ శారీ, ఓవరాల్ కాదు మొత్తం పళ్ళు మాత్రమే. చూసారుగా, ఇలా కృష్ణుడి నెమరిపించాలు వచ్చి మనకి ఇక్కడ మురళి వచ్చి ఆ మధ్యలో కలవ పూల మధ్యలో అలా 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 అనమాట. అన్నీ కలవ పూలు. ఎందుకు కాడల్లానే ఉండాలి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే ఏంటి అన్న దాని మీద ఒక చిన్న ప్రయోగం. డి డిజైనర్ ఆ డిజైన్ చేయడం కూడా కస్టమర్కి నచ్చింది కాబట్టి ఓకే అన్నారు, ఓకే అయిందనమాట. ఇది పళ్ళు. పళ్ళు తర్వాత ఇలా వచ్చి ఇవన్నీనేమో కలవపూలు. మధ్యలో మీరు ఇంకా గమనించారో లేదో, ఇది ఇంకా అవుతుంది వర్క్ వర్క్ అవుతుంది. ఇవన్నీ కూడా కలవపూలు ఆ చివరి వరకు ఇంకా వేస్తానన్నమాట. అదంతా అయిన తర్వాత ఇది ఓవరాల్ ఇలా కనిపిస్తుంది మీకు. అటు నుండి ఇది ఇది సారీ, ఓకేనా? ఇలా వర్క్ అవుతుంది. ఇది శారీ చూసారా, మొన్న చూసిన డిజైన్కి ఇప్పుడు చూసిన దానికి ఎంత తేడా ఉందో. మనం ఎంచుకునే కలర్స్ కాంబినేషన్ బట్టి, డిజైన్ని బట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఎలివేట్ అవుతూ ఉంటుంది. అది సంగతి. ఇది ఈ శారీ బ్లూ శారీకి సంబంధించిన చరిత్ర. తర్వాత ఫుల్గా వర్క్ అంతా అయిన తర్వాత ఒకసారి నేను ఇలా వేసుకొని మీకు చూపిస్తా. ఎందుకు కట్టుకునే చూపిస్తా, ఇది నా ఫ్రెండ్దే కాబట్టి.